హలో నమస్తే అండి, welcome back to our channel.
తంబునైల్లో చెప్పినట్టు ఈరోజు మన ఈ వీడియో ఏంటంటే సెమీ పట్టు, సెమీ సిల్క్ అంటే సిల్క్ పట్టు కొద్దిగా ఉండే శారీస్, అలాగే సెమీ సిల్క్ సెమీ పట్టు డ్రెస్సెస్, అలాగే షర్ట్స్ని మనం కొన్ని రకాల లిక్విడ్స్ ఉపయోగించి వాటర్లో ఎలా వాష్ చేయొచ్చో చూద్దాం. దీన్నే వాటర్ వాష్ లేదా వెట్ వాష్ అంటారు. ఇది DAY-3లో (part 2) video అండి. DAY-3 (part 1) video చూస్తేనే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ నేను వెట్ వాష్ కోసం 4 చీరలను తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఇమిటేషన్ పట్టు శారీస్ అండి. నేను ముందుగా చీరకి ఉన్న కట్టు కొంగును కొద్దిగా వాటర్లో ఇలా తడిపి చూస్తాను. ఎందుకంటే మనం కళ్ళతో చూసి చీరలు కలర్ పోతాయో షింక్ అవుతాయో చెప్పలేము. మనకు తెలియకుండానే మనం ఒక్కోసారి డ్రై వాష్ చేయాల్సిన శారీని వాటర్లో పెట్టేస్తుంటాం. వాటర్లో పెట్టగానే ఆ శారీ దగ్గరికి ముడుచుకుపోయి దాని స్ట్రక్చర్ పోతుంది. తర్వాత దాన్ని ముందున్న శారీ లాగా చేయలేం. అందుకని నేనైతే ముందుగా ఇలా వాటర్ టెస్ట్ చేసుకుంటాను. ఈ 4 చీరలు కూడా వాటర్కి షింక్ కావడం లేదు కాబట్టి వాటర్ వాష్ చేయొచ్చు. ఒకవేళ శారీ షింక్ అయింది అనుకోండి, ఇక మొత్తం చీరను వాటర్లో పెట్టడం ఉండదు. ఆ శారీని డ్రై వాష్కి ఇవ్వాల్సిందే. నేను ముందుగా వాష్ చేయాలనుకున్న చీరలను ఇలా కొద్దిగా కట్టుకొంగును తడిపి బల్ల చివరకు వాటర్ డ్రాప్స్ పడేలాగా వేస్తాను. చూడండి, ఈ 4 చీరల్లో ఈ ఒక్క చీర అంచు మాత్రం కలర్ పోతుంది. ఓకేనండి, ఇక వాష్ చేసే పద్ధతి చూద్దాం. ముందుగా వాష్ చేసే చీరలను ఇలా చీర కుచ్చిళ్ళు పోసినట్టు మడత పెట్టుకుంటే వాష్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. ఇంతకుముందు కలర్ పోయింది ఈ గ్రీన్ అంచు శారీనే అండి. నేను ఇక్కడ వాషింగ్ కోసం 2 బకెట్ల నిండా నీళ్లు తీసుకున్నాను. అలాగే ఇంకో బకెట్లో చీర మునిగేంత వాటర్ అంటే 6 లేదా 7 లీటర్ల వరకు తీసుకున్నాను. ఈ బకెట్లోనే మనం లిక్విడ్ని కలుపుతాం. మీరు ఇక్కడ ఇంకొక విషయం గమనించాలి. ఏంటంటే మనం చీరను జాడించే వాటర్ని ముందుగానే నింపి పెట్టుకోవాలి. ఎందుకంటే వాటర్ వాష్లో మనం చీరలను ఎక్కువసేపు నీళ్ళలో నానబెట్టి ఉంచకూడదు. ఇక ఆ పక్కన మీకు 2 బాటిల్స్ కనిపిస్తున్నాయి కదా, వాటినే నేను ప్రస్తుతం వెట్ వాష్లో యూజ్ చేస్తున్నాను. వాటి గురించి ఇప్పుడు మీకు వివరంగా చెప్తాను. ఇక్కడ స్క్రీన్పై మీరు 2 బాటిల్స్ చూస్తున్నారు కదా, ఇవేనండి నేను ప్రస్తుతం వెట్ వాష్లో యూజ్ చేస్తున్నటువంటి లిక్విడ్స్. ఇందులో మొదటిది వెట్ వాష్ 4 in 1, ఇక రెండవది stiffex. ఇవి మైలాబ్ కంపెనీ వాళ్ళ లిక్విడ్స్ అండి. ఇందులో ఈ 4 in 1 wet wash గురించి ప్రత్యేకంగా చెప్పాలి మీకు. ఎందుకంటే ఈ 4 in 1 liquid నా పనిని సగానికి తగ్గించేసింది.
ఇంతకుముందు చీరను పిండాలంటే 4 రకాల లిక్విడ్స్లలో చీరను పిండాల్సి వచ్చేది. ఓకే అండి, లిక్విడ్స్ బాగానే ఉంటాయి, కానీ శ్రమ ఎక్కువ. ఎలాగంటే ముందుగా చీరను కలర్ ఫిక్సర్ లిక్విడ్ వేసిన వాటర్లో పిండడం, ఆ తర్వాత డిటర్జెంట్ లిక్విడ్ యూజ్ చేయడం, ఆ తర్వాత షైనర్ యూజ్ చేయడం, ఆ తర్వాత చివరిలో మంచి స్మెల్ కోసం ఒక లిక్విడ్ వాడడం. ఇలా 4 రకాల లిక్విడ్స్ వాడాల్సి వచ్చేది. ఈ 4 రకాల లిక్విడ్స్ కూడా 5-5 లీటర్స్ బాటిల్స్లోనే వస్తుంటాయండి. కాబట్టి మనం అన్ని 5-5 లీటర్స్ బాటిల్స్ 4 తెప్పించాల్సి వచ్చేది. ఇప్పుడు ఒక 5 లీటర్స్ బాటిల్లో ఇవన్నీ కలిపి వస్తే పని ఎంత ఈజీనో చెప్పండి. ఇక రెండవది stiffex అని చెప్పాను కదా, పట్టు చీరలు వాటర్లో పిండాక కొద్దిగా మెత్తగా అవుతాయి. మళ్ళీ వాటికి స్టిఫ్నెస్ తీసుకురావడానికి ఈ లిక్విడ్ వాడతారు. ఓకేనండి, ఇప్పుడు వాషింగ్ ప్రాసెస్ చూద్దాం. ఇక్కడ నేను ఒక శారీని పిండడానికి ఒక 10 ml వరకు 4 in 1 తీసుకుంటున్నాను. ఇక్కడ చీరను పిండడానికి వీలుగా ఒక 7-8 లీటర్స్ వరకు వాటర్ను తీసుకోండి. ఇంతకుముందు మనం 4 చీరలను మడతపెట్టి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఒకదాన్ని తీసుకుందాం. ఇలా ఫాల్ పైకి ఉండేలాగా తీసుకొని చీరను బకెట్లో ముంచండి. చీర ఫాల్ పైకి ఉండడం వల్ల మనం ఈజీగా ఫాల్ని క్లీన్ చేసుకోవచ్చును. ఇక్కడ చూడండి, కలర్ అయితే ఏమీ రాలేదు. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ముందే కలర్ టెస్ట్ చేశారుగా మళ్ళీ కలర్ పోవడం లేదు అంటున్నానని. నిజమే మీ డౌట్. ఈ 4 in 1లో కలర్ ఫిక్సరే కాకుండా ఇంకా డిటర్జెంట్ ఉంది, షైనర్ ఉంది, స్మెల్ లిక్విడ్ ఉంది. కాబట్టి కలర్ పోకపోయినా సరే ఈ లిక్విడ్లోనే పిండితే శారీస్ బాగుంటాయి. ఇంకా శారీకి షైనింగ్ వస్తుంది, అలాగే చక్కగా మురికి కూడా పోతుంది. నేను ఇలా చీరను వాటర్లో జాడించాక సెమీ ఆటోమేటిక్ మిషన్ డ్రయర్లో ఒక నిమిషం పాటు వేస్తాను. ఎందుకంటే చీరలో ఉన్న వాటర్ కొద్దిగా పోతే నెక్స్ట్ శారీకి స్టార్చ్ లిక్విడ్ అనేది చక్కగా పడుతుంది. అలాగని చీరను పూర్తిగా డ్రై చేయొద్దు. ఫుల్లీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్లో ఈ సౌకర్యం ఉండదు. అలాంటప్పుడు చీరను గట్టిగా విదిలించండి, వాటర్ డ్రాప్స్ పోయేలాగా. తర్వాత స్టార్చ్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చీరకు స్టార్చ్ ఎలా వేయాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక చీరకు 40 ml వరకు stiffex తీసుకుంటున్నాను, లిక్విడ్ స్టార్చ్.
మీకు మెజర్మెంట్ తెలియకపోతే ఈ బాటిల్తో పాటు ఒక మూత వస్తుంది కదా, అదొక 10 ml వరకు ఉంటుంది. అలా చూసి వేసుకోండి. అలాగే ఈ లిక్విడ్ని కలపడానికి ఇక్కడ నేను 2 లీటర్ల వరకు వాటర్ని తీసుకున్నాను. తర్వాత ఈ లిక్విడ్ని వాటర్లో కలిసేలాగా చక్కగా మిక్స్ చేయండి. తర్వాత శారీని ఈ లిక్విడ్లో ఈ రకంగా డిప్ చేయండి. ఇలా డిప్ చేశాక ఒక నిమిషం పాటు చీరను అలాగే ఉంచండి. చీరను ఇలా లిక్విడ్ స్టార్చ్లో పిండాక మళ్ళీ ఒకసారి సెమీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ డ్రయర్లో వేయండి. ఇక్కడ ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఇలా వేయడం వల్ల చీరలో ఉన్న వాటర్ డ్రాప్స్ పోతాయి. ఫుల్లీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్లో మాత్రం మనం చీరను వేయలేము, ఎందుకంటే దానికి టైమింగ్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎక్కువసేపు కూడా వాషింగ్ మిషన్ డ్రయర్లో ఉంచకండి, చీర ముడతలు పడుతుంది, చీర స్టిఫ్నెస్ పోతుంది. ఒక నిమిషం లేదా అర నిమిషం చాలు. ఈ చీర మనం ముందుగా వాటర్ టెస్ట్ చేసినప్పుడు కలర్ పోయినటువంటి గ్రీన్ అంచు శారీ. దీన్ని ఎలా వాష్ చేయాలో చూద్దాం. దీన్ని కూడా మీరు ఇంతకుముందు చూసిన ప్రాసెస్లోనే చేయాలి. చూసారుగా, కలర్ కొద్దిగానే పోయింది. ఇలా ముందు కొంచెం కలర్ పోయినప్పటికీ మళ్ళీ మనం ఇదే చీరను పిండినప్పుడు కలర్ లాస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. 2-3 సార్లు ఇదే లిక్విడ్లో మనం ఈ చీరను పిండినప్పుడు కలర్ ఇంకా పోవడం అనేది ఉండదు. తర్వాత ఈ శారీకి కూడా నేను ఇంతకుముందు చెప్పిన పద్ధతిలోనే లిక్విడ్ స్టార్చ్ వేశాను, చూడండి.
ఇప్పుడు స్టార్చ్ వేసిన చీరను ఒక అర నిమిషం పాటు డ్రయర్లో వేసి తీద్దాం. తర్వాత ఒక్క పొర మీద చీరను ఎండేయండి. మరీ ఎండలో చీరను వేయకండి. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఈ వాషింగ్ ప్రాసెస్ పెట్టుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్. తర్వాత చీరలను బయటికి ఐరన్ ఇవ్వండి, లేదా మీరే ఇంట్లో ఐరన్ చేసుకోండి. ఇక మీరు ఈ లిక్విడ్స్ కావాలనుకుంటే mylabbiotechindia.com నుంచి మీరు కొనుక్కోవచ్చును. ఇవి 5 లీటర్స్ బాటిల్స్లోనే దొరుకుతాయండి, గమనించండి. అలాగే ఇంతవరకు నేను చెప్పిన ప్రాసెస్లోనే సెమీ పట్టు, సెమీ సిల్క్ షర్ట్స్ని, డ్రెస్సెస్ని 4 in 1 wet wash లిక్విడ్లో వాష్ చేసుకొని లిక్విడ్ స్టార్చ్ వేసుకోవచ్చును. ఇక్కడ మీరు చూస్తున్న లిక్విడ్స్ని నేను మా ఫ్రెండ్స్ అండ్ టీచర్స్ సర్కిల్లో షేర్ చేస్తుంటాను. ఆ పక్కన ఉన్నవి 1 లీటర్ అండ్ హాఫ్ లీటర్ ఖాళీ బాటిల్స్. లిక్విడ్స్ని వీటిలో ఫిల్ చేసి ఇస్తుంటాను. ఎందుకంటే తక్కువ క్వాంటిటీలో లిక్విడ్స్ దొరకవు కదా.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, నేను రోలింగ్, వెట్ వాష్, డ్రై వాష్లో వాడే లిక్విడ్స్ మాత్రమే మీకు చెప్తున్నాను. కానీ నేను ఏ కంపెనీకి ప్రమోషన్ వీడియోలు చేయట్లేదు. రేపు ఇంకా వేరే ఏదన్నా మంచి ప్రోడక్ట్ వచ్చిందనుకోండి వేరే కంపెనీది, దాని గురించి కూడా ముందుగా నేను యూజ్ చేసి బాగుంటేనే మీకు చెప్తాను. అలాగే నా ప్రతి వీడియోలో నేను ఏ విధంగా వర్క్ చేస్తాను, అలాగే ఏ లిక్విడ్స్ యూజ్ చేస్తాను, అవి ఎక్కడ దొరుకుతాయి అనేది మీకు షేర్ చేస్తాను. నా వీడియోలు మీకు ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి. అలాగే ఈ విషయాలు మీ మిత్రులకు చెప్పాలనుకుంటే షేర్ చేయండి. అలాగే రెగ్యులర్గా వీడియోలు మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you very much.